దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా కోసం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అందుకు తగినట్లే మేకర్స్ కూడా అసలు తగ్గేదేలే అంటూ ప్రమోషన్స్ చేస్తున్నారు. ఆ ప్రమోషన్స్ బాధ్యతను బన్నీ తన భుజాలపై వేసుకొని ప్రతి ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. అక్కడి ప్రజలు బన్నీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ ఈవెంట్ పెట్టినా భారీగా జనం తరలి వస్తున్నారు. ఇక అతి త్వరలో పుష్ప టీం తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈవెంట్ను ప్లాన్ చేస్తోంది. దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో మూవీ రిలీజ్కు ఇంకా కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది కాబట్టి ప్రమోషనల్ పనులు మాత్రం చాలా వేగంగా కొనసాగుతున్నాయి. మేకర్స్ కూడా చాలా పగడబందీగా ప్లాన్ చేస్తున్నారు. ఇక already movie pre release business కూడా ఇప్పటికే కంప్లీట్ అయింది. భారీ టార్గెట్తో ఈ సినిమా బరిలోకి దిగుతున్న సంగతి తెలిసిందే. పైగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక స్క్రీన్స్లో ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నారు. అయితే గతంలో తెలుగు రాష్ట్రాల్లో పుష్ప పార్ట్ వన్కి చెప్పుకోదగిన కలెక్షన్స్ రాలేదు. దానికి అప్పుడున్న టికెట్ రేట్స్ కూడా ఒక రీజన్. కానీ ఇప్పుడు అలా కాదు. తెలుగు రాష్ట్రాల్లో టికెట్ రేట్లు పెంచుకోవడానికి ప్రభుత్వాలు పర్మిషన్స్ ఇవ్వనున్నాయి. సో ఈ లెక్కన పుష్ప మీద ఇప్పుడు భారీ స్థాయిలో అంచనాలు పెరిగిపోయాయి. ఆంధ్రాలో తొంభై కోట్లు, నైజాంలో వంద కోట్లు, సీడెడ్లో ముప్పై కోట్లకి పైగా ఈ సినిమా రైట్స్ను అమ్మినట్లు తెలుస్తోంది. అంటే ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు రెండు వందల ఇరవై కోట్ల మేర బిజినెస్ జరిగింది. ఇంత షేర్ అందుకోవాలంటే దాదాపు నాలుగు వందల యాభై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో త్రిబుల్ ఆర్ సినిమా నాలుగు వందల పదిహేను కోట్లతో హైయెస్ట్ గ్రాస్ రాబట్టింది. ఆ తర్వాత బాహుబలి టూ మూవీ మూడు వందల ముప్పై కోట్ల గ్రాస్ కలెక్షన్స్తో సెకండ్ హైయెస్ట్ గ్రాస్ మూవీగా నిలిచింది. అంటే పుష్ప టూ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే త్రిబుల్ ఆర్ను మించిన కలెక్షన్స్ రాబట్టాలి. ఇది అంత ఈజీ టార్గెట్ అయితే కాదు. టికెట్ ధరలు పెంచినా కూడా రెండు వారాల్లో నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ అందుకోవడం అంటే చిన్న విషయం కాదు. ఈ రేంజ్లో వసూళ్లు అందుకోవాలంటే లాంగ్ రన్లో స్టాండర్డ్ వసూళ్లను అందుకోవాల్సి ఉంటుంది. ఎలాగూ సంక్రాంతి వరకు సినిమాకు పోటీగా మరే సినిమా రిలీజ్ అవ్వడం లేదు. సో అప్పటికి కూడా ఈ సినిమాకు బజ్ ఉంటే అప్పుడు బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఎలా ఉన్నా కానీ నార్త్ కేరళలో మాత్రం వారానికే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్లు జరిగితే కనుక పుష్ప టూ మూవీ ఒక కొత్త రికార్డును క్రియేట్ చేస్తుంది. సో ఇవన్నీ తెలియాలంటే డిసెంబర్ ఐదు వరకు వెయిట్ చేయాల్సిందే. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.